డెడ్ లైన్ పెట్టుకోకుండా చూద్దామని కాదు. ఈ రోజు లక్ష్యం పెట్టుకోండి, ఈ రోజు నోట్బుక్ రాయండి, మీ పక్కన రాసే నోట్బుక్ రాసుకోండి, మీ పేరు ఉంటే పేరు రాసుకోండి, పక్కన రాసుకోండి, దాని మీ గోల్ రాయండి, ఆ చిట్టి జేబులో పెట్టుకోండి లేదా గోడ పెట్టుకోండి. రోజు కనబడాలా, yes my goal is this, my goal is this అనేది కనబడాలా. కనబడితే ఏమవుతుంది? రిమైండ్ చేస్తుంది. రైట్, నెక్స్ట్ నో స్టార్ట్ అంతే కదా. ఈరోజు మంచి రోజా, ఇలా ఏకాదశ ద్వాదశ పున్నమ అమాసన కాదు. ఇలా ఏం తిథి అండి? ఇలా ద్వాదశి, నిన్న ఏకాదశి. అప్పు ద్వాదశి మంచిదా కాదా? రేపు రేపు ఎల్లుండి మన సోమవారం అమాస వస్తుంది. అప్పు అమాస వచ్చింది, ఓ బంద్ అంట. అమాస లేదు, పుణ్యం లేదు. మన సమా మనం అంత స్వామి యొక్క శిష్యులం. Every time, every second, every minute is auspicious, auspicious. మనలో మనం కరెక్ట్గా ఉంటే, మనం పవిత్రంగా ఉంటే, మనం బలంగా ఉంటే ఏ ముహూర్తాలు, ఏ జాతకము, ఏ రాశులు పనిచేయవు. స్టార్ట్ now అని చెప్పి చేస్తాం. నెక్స్ట్ సబ్ టార్గెట్స్, గోల్ పెట్టుకున్న తర్వాత మీకు బిఎస్సీ అగ్రికల్చర్ రావాలా? రావాలంటే అప్పుడు చదువుతాం కాదు. ఈ సెమిస్టర్లో కూడా ఈ పేపర్లో హైయెస్ట్ మార్క్స్, ఇన్ని మార్క్, ఇన్ని మార్కులు, చిన్న చిన్న టార్గెట్స్ చేసుకుంటా పెంచుకోవాలా, టార్గెట్స్ చేసుకుంటా పోవాలా, ఆ టార్గెట్ రీచ్ కావాలా. ఆ టార్గెట్ రీచ్ అయితే ఏమైతుందంటే అప్పుడు ఇది అవుతుంది. అవునా కదా? మనము ఇంట్లో తల్లి మంచి ఆలుగడ్డ కూర కదా పూరి పెట్టింది అనుకోండి, నాకు చాలా ఇష్టం ఆలుగడ్డ కూర అంటే. పూరి పెడితే ఓ ఖుషి, ఆమె ఆమె తెలుసు. ఆలుగడ్డ కూర నేను పూరి పట్టుకొని ఆలుగడ్డ పట్టుకొని పూరి నోట్లో పెట్టుకుంటామా? దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసేసి కదా, పూరి చిన్న ముక్కలు చేసేసి అలాగే ఆలుగడ్డ ముక్క వేసుకొని ఎంత ఆనందం, ఎంత ఎంజాయ్ చేస్తామండి. So we are divide divide sir, చిన్న చిన్న ఉపయోగించాలి కదా, డివైడ్ చేయాలి. నెక్స్ట్ మీరు ఏ కావాలి దాని కావాలంటే మీరు రేపు ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకున్నారు కదా, ఇది మన గోల్. మెయిన్ గోల్ ఏంటి? Main goal B S C agriculture, M S C agriculture, scientist, ఇదంతా ఒక దిక్కు. దాంతోపాటు సబ్గా సక్క పక్క పక్కకు నేను రేపు ఐఏఎస్ కావాలనుకున్నాను, ఎందుకు కాకూడదు, ఐపీఎస్ కావాలనుకున్నాను అంటే దానికి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ తీసుకోండి. మాకైతే దొరకకపోతే మీకైతే ఇప్పుడు పోయేది కొట్ట గూగుల్ రెడీ ఉన్నాడు, గూగుల్ రెడీ ఉన్నాడు. మీరు అడిగిన కొట్టని పది మంది ఒక్క నిమిషం అంటే పది నిమిషాలు చెప్పేస్తున్నాను. నెక్స్ట్ సంస్థలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆర్గనైజేషన్ ఉన్నాయి, they help you. ఈ రోజు లోపల ఇంతగా మీరు అదృష్టవంతులని మీరు నిజంగా సీఆర్ గారు కానీ మేము కానీ అదృష్టవంతం కాదు. మేము ఇంకా కాదు సార్, ఇంకా నేను మీకంటే మీకు అడగక ముందే చెప్పేవాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు కాదు. చూడండి ఆర్గనైజేషన్. నెక్స్ట్ నెక్స్ట్ లక్షల పది కళ్ళ ముందు నిర్మించేయాలి, కళ్ళ ముందు కనబడాలి మన జీవితం. విన్నారా? మన గోల్తో ఒక ఐదేళ్ళ తర్వాత, ఆరేళ్ళ తర్వాత, బిఎస్ అక్కడ నాలుగేళ్ళ కోర్సు, ఎన్నేళ్ళ కోర్సు? ఫోర్ ఇయర్స్ అయినా ఏమైనా భయం అనుకుంటున్నాం మరి. ఫోర్ ఇయర్స్ కోర్సు నాలుగేళ్ళ తర్వాత, ఆరేళ్ళ తర్వాత, ఎనిమిదేళ్ళ తర్వాత నా మనం ఏం కావాలా, మన లక్ష్యం కళ్ళ ముందు కనబడాలి. అది మన భవిష్యత్తు మనమే చూసుకోవాలి. మన భవిష్యత్తు మన కళ్ళ ముందు అర చేతిలో, అర చేతిలో భవిష్యత్తు కనబడాలి, అర చేతిలో. ఎస్, వన్ ఇయర్ తర్వాత ఇంత టార్గెట్ వస్తుంది, టూ ఇయర్స్ తర్వాత ఇది, ఫోర్ ఇయర్స్ తర్వాత ఇది, బిఎస్ తర్వాత ఎంఎస్సి. మనకు ముందు కళ్ళ ముందు ఒక విజన్ కనబడుతుంటుంది, మొదటి విజన్ కనబడుతుంటుంది కదా. ఎక్కడో ఢిల్లీలో అయితే మన కళ్ళ ముందు కనబడతలేదా కదా? అవునా కదా? క్రికెట్ మ్యాచ్ అవుతున్నా మనం టీవీలో చూస్తున్నాం. టీవీలో చూస్తున్నప్పుడు, సెల్ ఫోన్లో చూస్తున్నప్పుడు మన జీవితం మన చేతిలో కనబడదా? I'm asking you that what మీ జీవితం, భవిష్యత్తు జీవితము మీ చేతుల్లో కనబడాలి, కనబడాలి, కనబడాలి. మీరు ఎంత స్మార్ట్గా ఉన్నారు, ఆనందంగా కనబడాలి. కనబడుతుంది. ఎప్పుడు కనబడుతుంది? దానికోసం మీరు ప్రయత్నం చేశారు. నెక్స్ట్, ఆకర్షణీయంగా ఉండాలి. ఇదే గోల్ కాదు, మీరు మొట్టమొదటి అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన తర్వాత ఎంఎస్సీ అగ్రికల్చర్ చేద్దాం, తర్వాత ఉద్యోగం దొరకాయి, రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది? ఫీలింగ్ ఉంటుందా? ఉండదు. ఆకర్షణీయంగా ఉండాలి, ఫీల్ కావాలి, ఆకర్షణీయంగా ఉండాలి, అట్రాక్ట్గా ఉండాలి. మన మన గోల్ అట్రాక్ట్. ఎస్ ఎంఎస్సీ అగ్రికల్చర్తోని ఆ మేడం గారు చెప్పారు కూడా, ఎంఎస్సీ అగ్రికల్చర్ ఎన్ని రకాల లాభాలు ఉన్నాయి, ఇంకా ఏమేంటి పోవచ్చు, ఏమేం చేయొచ్చు అనేది ఆకర్షణ ఉంటే.